2024 సంవత్సరం యొక్క నేర పనితీరును, అంటే నేరాలు జరిగే తీరును ఒకసారి సమీక్షించుకుంటే, మొత్తం ఓవరాల్గా వనపర్తి జిల్లా పోలీసుల యొక్క ప్రభావవంతమైన పోలీసింగ్ చర్యల వల్ల నేరం నియంత్రణలో ఉన్నది. ఎలాంటి సామాజికంగా అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఎలాంటివి జరగలేదు. ఈ సంవత్సరం పూర్తిగా అదుపులో ఉండడం, తర్వాత free registration of crime cases, ఎక్కడ ఎవరు వచ్చి కంప్లైంట్ ఇచ్చినా ఫ్రీగా ఇమీడియట్గా కేసు డిటెక్ట్ చేయడానికి సిబ్బంది రంగంలోకి దిగడం వల్ల దాదాపుగా అన్ని కేసెస్ డిటెక్ట్ అయ్యాయి. తర్వాత లా అండ్ ఆర్డర్ కూడా కంట్రోల్ అదుపులో ఉన్నది. ఎలాంటి ఇబ్బంది జరగలేదు. పోలీసులకు కానీ సమాజానికి కానీ ఎటువంటి ఎవరి ఆగంతకుల నుండి కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరిగింది. అంతేకాకుండా సిఎంఆర్ ప్యాడీ చీటింగ్ కేసెస్లో 18 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. దీనివల్ల ఎవరైతే గవర్నమెంట్ను సిఎంఆర్ ప్యాడీ విషయంలో మోసం చేశారో వాళ్ళు 267 కోట్లకు పైన వాళ్ళు డబ్బును గవర్నమెంట్కు మన చెల్లించడం జరిగింది. తద్వారా గవర్నమెంట్ ఆదాయం కోల్పోకుండా మా ప్రయత్నం మేము చేస్తున్నాం. అంతేకాకుండా సైబర్ క్రైమ్ విషయంలో 31 కేసెస్ దానిలో మన స్థానికంగా ఉండి సైబర్ క్రైమ్లకు పాల్పడే అందరినీ మేము అరెస్ట్ చేయడం జరిగింది. ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళు ఈ క్రైమ్లో, ఈ నేరంలో, సైబర్ క్రైమ్లో పాల్గొని సంపాదించిన ఆస్తులను కోర్టుకు అటాచ్మెంట్కు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నాం. తద్వారా వాటిని ఆక్షన్ వేసి ఎవరైతే కోల్పోయిన బాధ్యులకు ఆ డబ్బు తిరిగి చెల్లించడం జరుగుతుంది. ఇందులో కూడా మేము కఠినంగా వ్యవహరించడం జరిగింది. పోయిన సంవత్సరం కేవలం 3 మాత్రమే రిజిస్టర్ అయితే కేసులు బాల్య వివాహం చేసిన దానిలో మేము ఈసారి 10 కేసెస్ రిజిస్టర్ చేసి వాళ్ళందరికీ అందులో బాగా బాల్య వివాహాలు జరిపినందుకు అటు అమ్మాయి తరఫున ఇటు అబ్బాయి తరఫున మధ్యవర్తులు ఎవరున్నా వాళ్ళందరికీ నోటీసు సర్వ్ చేసి ఛార్జ్షీట్ వేయడం జరిగింది. గేమింగ్ యాక్ట్లో పోయినసారి 19 కేసులు చేస్తే ఈసారి 26 కేసులు చేయడం జరిగింది. 8,98,991 రూపాయలు ఫ్రీ డ్రైవ్ కేసులో 2000.
ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది కోర్టు ద్వారా. అవన్నీ చెల్లించడం జరిగింది. అంతేకాకుండా ఎంవీ యాక్ట్ కేసెస్ అంటే మోటార్ ట్రాన్స్పోర్ట్ విషయంలో జరిగిన నేరాల గురించి 81,809 కేసెస్ చేస్తే 5,20,95,955 రూపాయల ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది. రోడ్ యాక్సిడెంట్ కేసెస్ పోయినసారి పెరిగినాయి. దీని మీద తగిన చర్యలు చేయడం జరిగింది. కలెక్టర్ గారితో సమన్వయంతో, అట్లే National Highway Authority of India వాళ్ళతో సమన్వయంతో అనేక రకాలైన పటిష్టమైన రోడ్డు భద్రతా చర్యలు తీసుకోవడం జరిగింది. నేరస్తులకు తర్వాత కౌన్సిలింగ్, తర్వాత కొత్తగా లైసెన్స్ తీసుకున్న వాళ్ళకు ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుంది. మిస్సింగ్ కేసెస్లో 267 కేసెస్ మిస్సింగ్ కేసు అయితే, 287 కేసెస్ మిస్ అయితే 261 డిటెక్ట్ అయినాయి. ఇంకా 16 కేసెస్ పెండింగ్ ఉన్నాయి, అవి కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ప్రాపర్టీ కేసెస్ 238 కేసెస్ రిపోర్ట్ అయితే దానిలో 132 డిటెక్ట్ చేసి 55 పర్సెంటేజ్, 55.46 అంటే 55.46% డిటెక్ట్ అయింది. 3,48,74,170 రూపాయలు లాస్ అయితే 1,33,660,620 రూపాయలు డిటెక్ట్ చేయడం జరిగింది, రికవరీ చేయడం జరిగింది. ఇంకా కానీ ఒక లైఫ్ ఇంప్రిజన్మెంట్, తర్వాత 10 సంవత్సరాల జైలు శిక్ష పడడం అనేది ఒక మన శాంతి భద్రతలు కాపాడడంలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. తర్వాత పీడిఎస్ రైస్ కేసెస్ 35 రిజిస్టర్ చేయడం జరిగింది. శాండ్ కేసెస్ 148 కేసెస్, ఎక్సైజ్ కేసెస్ 160, తర్వాత కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ 4 చేయడం జరిగింది. ఈ రకంగా మొత్తంగా చూసుకుంటుంటే ఇటు మహిళల భద్రత విషయంలో కానీ, పిల్లల భద్రత విషయంలో కానీ, ఎస్సీ ఎస్టీల భద్రత విషయంలో కానీ చాలా కఠినంగా ఈ సంవత్సరం వ్యవహరించడం జరిగింది. వారికి సంపూర్ణ భద్రతను, భరోసాను కల్పించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇది మున్ముందు కూడా కొనసాగుతుంది. ఎట్ the same time పాత్రికేయ మిత్రులు కూడా మాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. అందరూ కూడా వాళ్ళందరికీ ఈ 2024 కంప్లీట్ చేసినందుకు మేమందరం పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.